శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, 2024 సంవత్సరంలో తులారాశి వారికి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది మీరు రాసి పెట్టుకోండి. చెప్పేది అక్షరాల జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి తులారాశి వారికి. మీరు నోట్బుక్లో రాసి పెట్టుకోండి. తులారాశిలో పుట్టిన ప్రతి ఒక్కరూ విజయబాహుట ఎగరవేసుకోండి. ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇన్ని రోజుల తర్వాత మంచి జరుగుతుందా అని అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందనే నేను మీకు 100% తెలియజేస్తున్నాను. ఇన్ని సంవత్సరాల ఓపిక మీకు, మీరు కలలు కన్నటువంటి కలలు నెరవేర్చుకునే టైం వచ్చింది 2024. ఎందుకు ఆ ప్రభావం ఎందుకు ఉంది 2024కి, ఎందుకు అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది తులారాశి వారికి? ముఖ్యంగా తులారాశి వారు ముఖ్యంగా ఇక్కడ గమనించండి, 2024 మొత్తం కూడా 8వ నంబర్ వస్తుంది. 24వ నంబర్ను కూడా 6వ నంబర్ వస్తుంది, శుక్రుడు. శుక్రుడు అంటేనే తులారాశి. ఒక విధంగా చెప్పాలంటే తులారాశి అంటే వాళ్ళ రాజ్యాధికారం వాళ్ళకి వచ్చేసింది. అప్పటిదాకా వాళ్ళు ఏం చేశారు? తులారాశి వారు ఆపోజిషన్ పార్టీలో ఉన్నారు. ఆపోజిషన్ ఎక్స్ పార్టీలో ఉంటే ఏమవుతుందండి? ఏ పనైనా జరుగుతుందా? మనం ఎక్కడికైనా వెళ్ళినా మనకు విలువిస్తారా? తక్కువ. అధికారంలో ఉన్నటువంటి పార్టీకే ఎక్కువగా విలువనిస్తారు. అధికారం తప్పిన పార్టీకి అసలు చిన్న చూపే. నువ్వు గెలిచినా, నువ్వు పార్టీలో గెలిచినా నీకు అధికారం లేకపోతే నీకు ఎవరు విలువిస్తారండి? నీకు పనులు జరుగుతాయా? నీ నియోజకవర్గంలో ఏదైనా రోడ్లు వేయాలి, ఏదైనా సిమెంటు ఇదేంటి దీని పేరేంది మనకు ట్యాంకు నిర్మాణం చేపట్టాలి, కాలువలు తవ్వించాలి, చెట్లు పెట్టించాలి, ఫండును తీసుకురావాలి, నీ నియోజకవర్గానికి ఫండ్ తీసుకురావాలి. నీకు ఎందుకు ఇస్తారు? ఇవ్వరు. చాలా తక్కువగా ఉంటుంది. ఇస్తారు కానీ చాలా తక్కువగా ఉంటుంది. మనం అప్పీల్ చేసుకుంటూ చేసుకుంటుంటే ఎప్పుడో ఒకసారి మనకు ఆ శాంక్షన్ అవుతుంది. ఎందుకంటే ఈ క్రెడిట్ అంతా కూడా ఇతనికి వస్తుంది కదా, మరి రాదా? అధికారంలో ఉంటే ఆ పనులు చేస్తుంటే మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ రోడ్లు వేసాము, ఈ ఇల్లు ఇచ్చాము, ఈ కాలువలు తవ్వించాము, ఈ సెప్టిక్ ట్యాంకులు కట్టించాము, ఇట్లా రకరకాలుగా మనం చెప్పుకోవచ్చు. కానీ అధికారం మన పార్టీ అధికారం లేకుండా మనకు ఆ అమౌంట్ రాదు, మనం ఏం చేయలేము. అలాగా తులారాశి వారికి ఏంటంటే ఇది ఒక సరైన టైంగా నీకు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మీ పనులన్నీ చక్కగా సాగిపోతాయి. కఠోరమైనటువంటి పనులు కూడా అవి పెండింగ్లో చాలా సంవత్సరాల తర్వాత నుండి పెండింగ్లో ఉండి ఉండి ఉన్నటువంటి సమస్యల నుండి బాధపడుతున్నటువంటి వారు కూడా తులారాశి వారికి ఊరట కాదు, మొత్తం టోటల్గా వాళ్ళ లైఫే చేంజ్ కాబోతుంది. నేను పదే పదే చెప్తున్నానండి, తులారాశి వారు భూప్రపంచంలో ఎక్కడున్నా మీరు కంపల్సరీ ఒక్కసారి నన్ను పర్సనల్గా ఫోన్ లైన్లో కలవాలి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని రకాల పద్ధతులు, namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా పరిచయం చేస్తాను. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం నేను ఇస్తాను. వినారా? ఎలాంటి సమస్య అయినా కానివ్వండి, అది ఎంత పెద్ద సమస్య అయినా ఆ సమస్యను నేను సాల్వ్ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు అనడం కాదండి, చాలామంది అనుకుంటారు మాకెందుకు ఇన్ని కష్టాలు, ఏవో సారేమో పెద్దగా గొప్పగా చెప్తాడు తులారాశి గురించి, కానీ మా జీవితంలో ఎందుకు జరగట్లేదు అంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో నుండి డిసప్పాయింట్ కావద్దండి, నేను చెప్తున్నాను. 1వ తారీఖు, 10వ తారీఖు, 19, 28వ తేదీలలో పుట్టిన వారికి, 3, 12, 21, 30 తేదీలలో పుట్టిన వారికి, వాళ్ళు తులారాశిలో కనుక వారు పుట్టారనుకోండి, వాళ్ళకు సమస్యలు కాకపోతే సమస్యలు, వాళ్ళు ఏ పని సక్సెస్ కాదు, రివర్స్ అయిపోతూనే ఉంటుంది. ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు వచ్చినా సరిగా మంచి పొజిషన్కి వెళ్ళలేరు. ఒకవేళ ఉద్యోగం మంచి పొజిషన్కి వెళ్ళినా ఆ దాంట్లో నుండి వచ్చినటువంటి ఆ ఉద్యోగ ప్రాప్తి నుండి వచ్చినటువంటి సంపాదన నిలబడదు. ఊరికూరికే సమస్యలు రావడం, మీ మీద అభియోగాలు మోపడం, మీరు మంచి చేసిన చెడు అనేది కూడా మీకు ఎదురైపోవడం, వివాహాలు ఆలస్యాలు కావడం, వివాహాలు జరిగిన తర్వాత పిల్లల ద్వారా సమస్యలు, అంగవైకల్యులుగా ఉండడం, పిల్లలు మానసిక వికలాంగులుగా తయారైపోవడం, మన డబ్బులు ఎవరికైనా ఇస్తే అవి సంవత్సరాల తరబట్టి వాళ్ళ దగ్గరనే ఉంచుకోవడం, మనకు తిరిగి ఇవ్వకపోవడం, అసలు కాదు కదా మొదటికే మోక్షం అయిపోవడం, ఏది ఏది చేసినా ఫెయిల్యూర్, ఫెయిల్యూర్, ఫెయిల్యూర్. ఈ విషయాన్ని మీకు ఎవరైనా చెప్పారా? మీరు ఎవరైనా తెలుసుకున్నారా మరి ఇలా జరుగుతుందని? మన కర్మనే అనుకుంటే తప్పండి. అందరూ అనుకుంటారు నా కర్మ ఎంత ఉంటే అంత జరుగుతుంది, ఇప్పుడు ఇతను వచ్చి చేసేది ఉంది, అతను వచ్చి చేసేది ఉన్నది అంటారు. కానీ అది తప్పు అండి, అది తప్పు. అది ఎందుకంటే కర్మ అనేది కాదు, మనం శాసించే శక్తి మనలో ఉండాలి. జరిగేది జరుగుతుంది, మీరు అనుకున్నట్టుగా జరిగేది జరుగుతుంది, కానీ మనం మరీ అలా ఉంటే కాదు కదా. భగవంతుని పూజించామని చెప్తున్నాను, కానీ భగవంతుడు నీ దగ్గరికి వచ్చి ఇవ్వడు. కాకపోతే ఏదో మనిషి రూపంలో, మానవ రూపంలో ఎక్కడి నుంచో వచ్చి నీకు సహాయం చేయగలుగుతాడు.
అలా అని మనం సోమరితనంగా ఉంటే మాత్రం ఆ భగవంతుడి దగ్గరికి రానివాడు, మీ వైపు కూడా చూడడు. అయ్యో పాపం కష్టపడి పనిచేస్తున్నాడు, వాడికి ఏదైనా మంచి చేయాలి అనే ఉద్దేశంతో ఏదో మానవ రూపంలో ఏదో ఒక సలహా కానీ సూచనలు కానీ ఏదో రకమైనటువంటి అభివృద్ధి కానీ కలిగిస్తూ ఉంటాడు. మానవుడు మనం దేవుడు భగవంతుడు మనకి ఇచ్చి దేవుడిని నేనే అని చెప్పేసి చూపడు, ఏదో మానవ రూపంలో దృష్టి కలిగి అతనికి సహాయం చేయడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ అయినప్పుడు 10 మంది రకరకాలుగా చూసిపోతుంటారు, ఎవరు సాహసించారు ఇతన్ని పట్టుకోవడానికి. భగవంతుడు ఏం చేస్తాడు, ఎవరు మానవ మనిషి మేధాశక్తిని మారుస్తాడు. అతని ఆలోచన కలిగి అతనికి వాటర్ తాగించడమా, అంబులెన్స్ ఫోన్ చేయడమా, అతనితో హాస్పిటల్కి వెళ్ళడమా, ఇవన్నీ ఎవరు చేస్తారంటే స్వతహాగా మనం చేసినవి కావు, భగవంతుడు చేపిస్తాడు మనతోని. 100 మంది 100 మంది సహాయం చేయరు ఎందుకు? నువ్వు కష్టాలలో ఉన్నావు, నీకు ఆపరేషన్కు డబ్బులు కావాలి, 100 మందిని అడిగావు, 100 మంది లేవన్నారు, ఇంకో 10 మందిని అడిగారు, లేవన్నారు. కానీ భగవంతుడు ఏదో రూపంలో ఎవరితోనో మీకు సహాయం చేపిస్తాడు, ఇప్పిస్తాడు, డబ్బు ఇప్పిస్తాడు. అందరూ సహాయం చేయాలంటే చేయరు కదా, చేయలేరు. భగవంతుడు ఏదో ఎవరినో మనసు మార్చేసో ఏదో చేసేసో నీకు సహాయ సహకారాలు అందించే విధంగా చేస్తాడు. ఇది వాళ్ళ క్రెడిట్ కాదు, భగవంతుడి క్రెడిట్ అదంతా. భగవంతుడు సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. నేను ఇక్కడ ఈ పని చేస్తున్నాను, నన్ను చూడట్లేదు అని వాడు చూస్తాడు కంపల్సరీ. మంచి చేస్తే మంచి ఇస్తాడు, చెడు చేస్తే చెడుని ఇస్తాడు మీకు. మనం చేసే కర్మ ఫలాన్ని బట్టే మనం మన జీవన విధానం ఆధారపడి ఉంటుంది. చెడును అవలంబించి చెడు మార్గంలో నడిస్తే మనకి ఎన్ని రోజులు ఉంచడండి. మన కుటుంబం, మన పిల్లలు, వాళ్ళ పిల్లలకి ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం, మన మధ్యకాలంలోనే అంతరించిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఎప్పుడు కూడా ధర్మాన్ని నమ్ముకొని బ్రతికేటువంటి వారికే జీవితం ఉన్నతంగా జీవిస్తారు. కలం పట్టినవాడు కలంతోనే పోతాడు, కత్తి పట్టినవాడు కత్తితోనే పోతాడు అంటాడు. ఎందుకంటున్నాడు? నువ్వు ఏ రూట్లో ఎంచుకొని నువ్వు ఆ మార్గంలోకి వెళ్తే అదే మార్గంలో నువ్వు మంచితనంగా పో, నువ్వు మంచితనంతోనే ఉంటావు. అదేవిధంగా తులారాశి వారికి 2024 సంవత్సరం జాక్పాట్ కొడతారని ఖచ్చితంగా చెప్తున్నాను. మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఈ సంవత్సరం చూడండి. విదేశీ ప్రయాణాలు చక్కగా స్వాగతిస్తాయి. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, కోట్లు గడిస్తారు, ఉన్నతంగా జీవిస్తారు. సొంత గృహ నిర్మాణ యోగం ఉంటుంది ఈ సంవత్సరం 2024. ఇది ఒకటే కాదు, మీరు ఏ ఏ కోరికలు కోరుకుంటారో నాకైతే తెలియదు కానీ అన్ని కోరికలు నెరవేరుతాయి. గురువు సప్తమ స్థానంలో, శని పంచమంలో, రాహు షష్టమంలో, కేతు వ్యయంలో ఉన్నారు. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. సో తులారాశి వారికి ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో సంపాదించిన సంపాదన ఇన్ని సంవత్సరాలలో మీరు సంపాదించి చూడరు. మీరు చేత్తోనే ఎన్నో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు కళ్ళ చూస్తారు. ఒక విధంగా మీరు జాక్పాటు కొడతారు. మొన్న ఒక అతను తులారాశి అతనిది. తులారాశి అతని జన్మ జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు ఈ యొక్క తులారాశిలో జన్మించాడు. అతని చేతిరేఖలలో అరచేతిలో పుట్టుమచ్చ ఉంది. అతని నేను గవలేసి చూసినప్పుడు ఇతన్ని జాక్పాటు కొడతాడని చూపెడుతుంది. అంటే ఒకేసారి ఆకస్మికంగా ధనయోగం కలగడం. ఊరికే డీల్ చేశాడండి. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఒక 10 ఎకరాల బిట్టును అసలు సింపుల్గా డీల్ చేశాడు. కొనేవాళ్ళు సిద్ధంగా ఉన్నారు, అందరూ డాక్టర్లే. అందరూ డాక్టర్లు కలిసి ఈ ల్యాండ్ మాకు కావాలని చెప్పేసి ఊరికే అక్కడ ఆయన ఏది మన టీ అమ్ముకుంటాడు. అతను టీ అమ్ముకుంటాడు. నా దగ్గర కరెక్షన్ తీసుకున్నాడు అంతకుముందే. టీ అమ్ముకొని ఏదో నడిపించుకుంటున్నాడు. 2-3 కార్లు వచ్చి ఆగి, అయ్యా ఇది ఎవరిదే పొలం, ఈ ఎవరైనా అమ్మేది ఉందా, ఈ స్థలాల్లో రోడ్డు బిట్టు కావాలా మాకంటే మీ నంబర్ ఇచ్చిపోండి నేను చెప్తానని చెప్తే 10 ఎకరాలండి. ఆ సమయానికి ఆ రైతు అమ్ముతా ఉన్నాడు, ఇతను నంబర్ తీసుకోవడం అతనికి ఇవ్వడం, ఈ 10 ఎకరాల బిట్టు మొత్తము అమ్మేశాడండి. ఎకరా వచ్చేసి 5 కోట్లు అండి. హైవే రోడ్డు మీద ఉంది అతనికి. హైవే రోడ్డు మీదనే ఇతను టీ కొట్టు వ్యాపారం. 15 50 అంటే 50 కోట్లు. 50 కోట్లకు మినిమం 1% అండి. ఇక లెక్క చేసుకోండి, నేను చెప్పడం కాదు. ఇటు 1% ఇటు 1%. కోటీశ్వరుడు అయ్యాడు. అతని జీవితాన్ని మార్చేసింది. నీ అన్న తులారాశి నీకు అరచేతిలో పుట్టుమొస్తుంది, నువ్వు కోటీశ్వరుడు అవుతావు అంటే నవ్వాడు, ఏలనగా నవ్వాడు. ఎట్టి పరిస్థితుల్లో కాను, నేను నా జీవితకాలం సంపాదించినా కాను, నా వృత్తికి ఇది ఏం సంపాదిస్తారు, రోజు 200-300 కష్టపడి 400-500 మహా అయితే ఏదన్నా జాక్పాట్ తగిలితే 1000 రూపాయలు సంపాదిస్తాను, అంతేగాని నేను కోటీశ్వరుని ఎలా అవుతానంటే నాకేం తెలుస్తుంది, కోటీశ్వరుని నువ్వే చూడు అని చెప్పాను. నేను హేళనగానే చెప్పాను. ఆ వచ్చిన తర్వాత సెల్యూట్ కొట్టాడు, నమస్తే పెట్టాడు, రెండు చేతులు వేసి పాదాభివందనం చేశాడు. అంటే ఎవరి చేతిలో కూడా ఎవరి అదృష్టం అనేది ఉండదండి. నేను ఇచ్చే కరెక్షన్ బట్టే మీ జాతకం మారుతుంది, మీ లైఫ్ మొత్తం టర్న్ అయిపోతుంది. ఎప్పుడు ఒకేలా ఉంటామని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దండి. కాబట్టి తులారాశిలో పుట్టినటువంటి వారు 2024 సంవత్సరంలో ఈ జనవరి మాసం నుండి జాక్పాట్ కొట్టబోతున్నారు. మరి మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు పూర్తి వివరంగా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.